హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. సంక్రాంతికి విద్యార్థులకు సెలవులు రద్దు, ఆంధ్రప్రదేశ్ కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోకి లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి సెలవులు విద్యార్థులకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించే వేళ. ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10వ తరగతి పరీక్షల నేపథ్యంలో సెలవులను తగ్గించింది. విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎవరు ఎదురు చూస్తున్న సెలవుల విషయంలో తీవ్ర అన్యాయం చేసింది. సెలవులను తగ్గించేసి కేవలం కొద్ది రోజులే పరిమితం చేసింది. సంక్రాంతి సెలవులు తగ్గించేసి పిల్లల్ని అయితే నిరుత్సాహపరిచిందండి ప్రభుత్వం. మరి అలాంటి మంచి రోజులను గడపాలని అందరికీ ఉంటుంది కదా, అందులోనూ స్కూల్ పిల్లలకు ఇంకా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ విషయంలో AP ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు అన్యాయం చేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే సెలవులు గుడ్ బై అంటూ భారీ షాక్ ఇచ్చింది. అది షాక్ కాదు, పాము పేల్చినట్టు కేకలు పడుతున్నారు విద్యార్థులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఏడాది మార్చిలో జరగనున్న పబ్లిక్ పరీక్షల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కానీ ఈ సెలవులు కుదింపు మొత్తం అన్ని తరగతులకు కాదు, కేవలం 10వ తరగతి విద్యార్థులకేనని చెప్పింది. 10వ తరగతి పరీక్షల తేదీలు ఖరారయ్యాయి. మార్చి 15వ తేదీ నుంచి మొదలుకున్నాయి. రాష్ట్ర విద్యాశాఖ రూపొందించిన టైం టేబుల్ ప్రభుత్వం పరిశీలనకు కూడా పంపించారు. పూర్తి టైం టేబుల్ అధికారికంగా తొందరలో వెలువడనుంది. అందుకోసం 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించాలనే నేపథ్యంలో సోమవారం 100 రోజుల యాక్షన్ ప్లాన్ను విద్యాశాఖ విడుదల చేసింది. ఆదివారాలతో పాటు ఇతర సెలవుల రోజులను ప్రత్యేక తరగతులు నిర్వహించాలని సూచించింది. అందుకే సంక్రాంతి సెలవులు కూడా తగ్గించింది. ప్రత్యేక క్లాసులు పెట్టేందుకు విద్యాశాఖ సన్నద్ధమవుతుంది. దీంతో సంక్రాంతి సెలవులను 3 రోజులే ఇచ్చేటట్లు ఉన్నారు. ఇది వరకు సంక్రాంతి సెలవులంటే దాదాపు 2 వారాల పాటు ఇచ్చేవారు. ఈసారి మాత్రం సెలవులను కేవలం 3 రోజులే చేశారు. AP విద్యార్థులకైతే ప్రభుత్వం బిగ్ షాకే ఇచ్చిందండి. సంక్రాంతి సెలవులు అయితే రద్దు చేసింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.